అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఉంగుటూరు మండలం నాచుగుంట గ్రామంలో గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం మీద ఒక సెమినార్ ఏర్పాటు చేయటం జరిగింది. దీనిలో ఇది చక్కటి కార్యక్రమం. ముందుగా ఈరోజు చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆరోగ్యవంతమైన జీవితమే అన్నిటికన్నా మనకు ఒక పెద్ద వరం. అటువంటిది ఉదయం లెగిసినప్పటి నుంచి పడుకునే వరకు కూడా మనం వాడే ప్రతి వస్తువులోనూ లేదా మనం తినే ఫుడ్ కానీ, అలాగే మనం ఉండేటువంటి పరిసరాలు, మనకు ఉన్నటువంటి పొల్యూషన్, ఇదంతా చూస్తే ప్రతిదీ కూడా ఇవాళ అభివృద్ధి జరుగుతూనే ఆ పక్కనే దాంతోపాటు మనకు వస్తున్నటువంటి అన్ని కెమికల్స్, పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఇవన్నిటి మూలంగా, దాంతోపాటు మనకున్నటువంటి ఒత్తిడి మూలంగా మన ఆరోగ్యానికి ఎంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం యూరియా గురించి కూడా ఎక్కువగా కథనాలు వస్తూ ఉన్నాయి, వింటూ ఉన్నాం. సో రాబోయే కాలంలో యూరియా కానీ ఇటువంటివి ఏమీ లేకుండా ప్రకృతి ప్రసాదించినటువంటి మనందరం కూడా గోవును పూజించే సంస్కృతి ఉన్నటువంటి మన దేశంలో గో ఆధారిత మనకు ఫెర్టిలైజర్ అంటే ఏదైతే ఇక్కడ అన్ని కూడా వాళ్ళ యొక్క ఉత్పత్తులు ఉన్నాయి, వాటి ద్వారా మనం వ్యవసాయం చేసినట్లయితే ఎటువంటి ఫెర్టిలైజర్ కానీ ఏమీ స్ప్రే చేయకుండా మనకు దిగుబడి పెరగటమే కాదు, ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ చెప్పటం కాదు, ఇక్కడ చేతల్లో చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రంలో కూడా దాదాపు 22 ఎకరాల్లో మరి అన్ని పండేటువంటి పంటలు కానీ మన అన్ని కూడా ఏది కొన్ని ఫ్రూట్స్ ఆ చెట్లు కూడా ఇక్కడ అన్ని వేశారు. అన్నీ కూడా ఇవాళ ఇది గో ఆధారిత వాటి ద్వారానే చేస్తున్నటువంటిది. అలాగే ఇక్కడ అనేక రకాల ఉత్పత్తులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ప్రకృతిలో ఒకటి. మనము ప్రకృతిని కాపాడుకోవాలి. మనల్ని ప్రకృతి ఎప్పుడు చల్లగా చూస్తుంది, ఆరోగ్యవంతంగా చూస్తుంది. కాబట్టి రాబోయే కాలంలో ఒక వ్యవసాయమే కాదు, ప్రతి ఉత్పత్తి, సబ్బులు ఉన్నాయి, పేస్ట్ ఉంది, పౌడర్ ఉంది, మనకి ఇంట్లో మనందరం వేసుకునేటువంటి సాంబ్రాణి మనకు చాలా స్వచ్ఛమైనది ఇక్కడ దొరుకుతూ ఉంది. అలాగే డీకంజెస్టెంట్, మనం కోల్డ్ అయ్యి వస్తే వెంటనే ట్యాబ్లెట్లు వేసుకుంటాం, లేదా నేజో క్లియర్ అని ఏవో మందులు వాడతాం, డ్రాప్స్ వాడతాం. ఇక్కడ అన్ని అటువంటి సహజ సిద్ధమైనటువంటి ఉత్పత్తులు ఇక్కడ పెట్టారు, తయారు చేస్తున్నారు, అందరికి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి రాబోయే కాలంలో మనందరం కూడా ప్రతి ఒక్కరూ గోవుల్ని పెంచాలి. మనము ప్రతి ఇంట్లో పెట్టడానికి కుదిరినప్పుడు 10 మంది కలిపి లేదా ఎక్కడో ఒక దగ్గర ఎవరైతే అది చేస్తున్నారో వారి దగ్గరైనా మన వంతు ఒక ఆవును కొని అక్కడ పెట్టి మనం పెంచుకునేటువంటి పరిస్థితి రావాలి. రాబోయే కాలంలో గోవుల్ని పెంచటం అంటే మనము మామూలుగా మనం విష్ణుమూర్తిని ఆరాధించినట్లుగా మనం భావిస్తూ ఉంటాము. అదే కాదు, గో సంపదని పెంచాలి, ప్రకృతిని కాపాడుకోవాలి, వ్యవసాయం ఆర్గానిక్గా చేసుకోవాలి, ఆ ఉత్పత్తులన్నిటినీ కూడా మనం వాడాలి. అందరం కూడా రైతుకి వెన్నుదన్నుగా ఉండాలి, మనము సంతోషంగా ఉండాలి. దాని ఆధారంగానే ఇవాళ ఇక్కడ మంచి సెమినార్ ఏర్పాటు చేశారు. దానికి ఇక్కడికి రావటం జరిగింది. నమస్కారం.